అందుట్లో కరిగిపోయిందా ఏంటి? వేయండి నూనె, వేయండి, కొంచెం వేయండి.
శ్రీ అష్టోత్తరము, తులసి అష్టోత్తరము, తులసి అష్టోత్తరం అయితే చేసుకుంటున్నాను అనమాట. పొద్దున్నే.
గోవుది ధూపం.
గోవు పేడతో చేసిందా?
గోవు పేడతో చిన్న తిరుపతిలో కొన్నారు.
కొద్దిగా
లేండి.
తులసి పూజ అంతా అయిపోయిందనమాట. 3:30 4ంటికి లేస్తే పూజ అయ్యేసరికి 5:30 అయిపోయిందండి. ఇంకా మా అమ్మగారు అయితే ఒత్తులు వెలిగించుకోవాలి. పెద్దవాళ్ళు కాబట్టి కాస్త నిదానంగా లేస్తారు. ఆల్రెడీ లేచేశారు. ఇంకా ఒత్తులు అయితే వెలిగించుకోవాలి. అయిపోయిన తర్వాత హారతి ఇచ్చేస్తాను అనమాట. ఇట్లా కార్తీక పౌర్ణమి పొద్దున పూటే నేను ఒత్తులు వెలిగించేసుకుంటానండి ఎప్పుడు కూడాను. సాయంత్రం అయ్యేసరికి వాన ఉంటుందేమో అని అనుమానం నాకు. ఇక తెల్ల తెల్లవారుతున్నది అనమాట. చూసారా? అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. సాయంత్రం కూడా మళ్ళీ మడిగట్టుకొని దేవుడికి మడి వంటలు చేసి మళ్ళీ మహానివేదన అయితే ఇవ్వాలన్నమాట. 65 ఒత్తులు మా అమ్మగారు కూడా వెలిగించుకుంటున్నారండి. చక్కగా నాతో పాటు ఏకాదశి, పౌర్ణమి, సోమవారాలు ఉపవాసం ఉంటారనమాట.
ఈశ్వర నాది, పరమేశ్వర నాది.
కాదు, ఒత్తి నీళ్ళల్లో పెట్టావా? ధర్మరాజు.
పూజ చెప్తే అయిపోయిందండి. మా అమ్మగారు కూడా వెలిగించేసుకున్నారు. హారతి కూడా ఇచ్చేసాను. మీకు కూడా హారతి చేసుకోండి. చక్కగా అన్ని మంత్రాలు తులసి చెట్టు దగ్గర కూర్చొని చదువుతున్నారు. మాకు కూడా చక్కగా తెలియని విషయాలు, మంత్రాలు మేము కూడా వింటున్నాం అనమాట. పెద్దవాళ్ళు ఉంటే మనకు అదనమాట.
నాలుగు దిక్కు కృత్తికలకు అర్ఘ్యం ఇవ్వాలి.
చెప్తున్నారు చూసారా, నాలుగు దిక్కులకు కృత్తికలకు అర్ఘం ఇవ్వాలని చెప్తున్నారు. ఏ నోములైనా, ఏ పూజలైనా, ఏ వ్రతాలైనా ఇంట్లో పెద్దవాళ్ళుండి చెప్తే ఆ దారి వేరే ఉంటుందండి. మనకి మనం ఫోన్లలో, టీవీలలో, ఇప్పుడు యూట్యూబ్ అనేది వచ్చాక రకరకాల ఒక పూజని 10 రకాలుగా చేస్తున్నారు. వెనకటి నుంచి మన ఇంట్లో సాంప్రదాయంలో ఏముందో అయ్యగారిని మన ఇంటి బ్రాహ్మణులను అడిగి తెలుసుకుని చేయటం వల్ల నష్టమేమీ ఉండదు అనుకుంటున్నా. ఈ యూట్యూబ్ అనేది వచ్చాక చాలా రకాలుగా ఒక పూజని 10 రకాలుగా చూపిస్తున్నారు. అందుట్లో 10 రకాల్లో ఒక రకం అయినా ఏ పూజ అయినా, వ్రతాలైనా, నోములైనా ఇంట్లో పెద్దవాళ్ళని కనుక్కొని మన ఇంటి బ్రాహ్మణుల్ని కనుక్కొని చేసుకుంటే చాలా మంచిదండి. ఒక పూజని ఎన్ని రకాలుగా చేస్తున్నారో మనము చూస్తూనే ఉన్నాము. ఎవరింటి ఆచారం వాళ్ళది. ఇంతటితో పొద్దున పూట కార్తీక పౌర్ణమి ఒత్తులు వెలిగించుకున్నామండి. సాయంత్రం పూజ ఉంటుంది. తులసమ్మ దగ్గర ఇంట్లో పూజ కూడా చేసుకుంటున్నానండి. తులసమ్మ దగ్గర చేసుకొని వచ్చి 365 ఒత్తులు వెలిగించుకున్నాక ఇంట్లోకి వచ్చి పూజ చేసుకుంటున్నా. ఎందుకంటే తెల్లవారిపోతుంది కాబట్టి అక్కడ పూజ అంతా అయిపోయాక ఇక్కడికి వచ్చి అయితే పూజ చేసుకుంటున్నాను.
పులుసు అండి, పులుసు పెట్టేయాలి. దోసకాయ ముక్కలు పచ్చడికి రెడీగా చేసేసుకున్నాను. చింతపండు కొంచెం ఉడకబెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇటు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రైస్ ఉడికిందనమాట. పులిహోరకి అండ్ అన్నానికి ఉడికిపోయిన పాలు పొంగొస్తే కనుక చక్కగా పరమాన్నం వండేయాలి. చక్కగా పాలు అయితే పొంగుతున్నాయి అన్నమాట. చక్కెర పొంగలండి. పెసరపప్పు అది బియ్యం నానబెట్టేసుకొని వేసేసుకున్నాను నేను. కరగబెట్టేసుకుంటున్నాను అనమాట. మంచి వేరే చల్లారిన తర్వాత కలుపుకుంటే విరగకుండా ఉంటుంది పరమాన్నము. దోసకాయ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా అన్ని వంటలు అయిపోతున్నాయండి. కొంచెం స్వామివారికి తెలుసు కొలికైతే వచ్చేసాయండి. జ్వాలా తోరణం అయితే 7ంటికే స్టార్ట్ అవుతుందంట మా జగదాంబ టెంపుల్లో. సో బెండకాయ కూర అండ్ పులుసు అయిపోతున్నది. ఇంకా చక్కెర పొంగల్ అయితే కలిపేయాలి. ఇంకా దోసకాయ ముక్కలు పచ్చడి చేయాలన్నమాట. రైస్ అయిపోయింది, మిగతా చట్నీలు అన్నీ అయితే అయిపోయినాయి అనమాట. మొన్న అయితే ఉసిరికాయ కారం పెట్టేశాను కదండి, మొన్న సోమవారం నాడు ఉసిరికాయ పచ్చడి చేశాను. అండ్ దోసకాయ పప్పు, పెరుగు, రసం పెట్టాను అనమాట. దోసకాయ ముక్కలు పచ్చడి, బెండకాయ కూర అండ్ చక్కెర పొంగలి, రైస్, పులిహోర అనమాట. చింతపండు పులిహోర చేశాను. నైవేద్యాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా గబగబా నీళ్ళు జల్లు ముగ్గేసేసుకొని దీపాలు పెట్టేసుకొని 7ంటికల్లా గుడికి వెళ్ళిపోవాలి. జ్వాలా తోరణం ఉందనమాట. ఓకే గైస్, మీరందరూ కార్తీక పౌర్ణమి ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కార్తీక పౌర్ణమి మా ఇంట్లో అయితే ఇలా జరిగిందనమాట. చంద్రుడికి మహానివేదన పెట్టేసుకొని అప్పుడు అన్నం అనేది తింటామన్నమాట. అందరికీ తెలిసిందే యాస్టీస్గా. ఇంట్లో పూజ అయితే అయిపోయిందనమాట, 6 అయిపోయింది. తులసమ్మ దగ్గర నైవేద్యం పెట్టేసుకొని టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాం.
ఉపవాసం ఉన్నామండి. ఇంకా మహానివేదన పెట్టేసుకొని ఇక్కడ కూడా తులసమ్మ దగ్గర పూజా దీపాలు పెట్టేసుకొని మహానివేదన పెట్టేసుకొని జ్వాలతోరణానికి అయితే వెళ్ళాలి.
నీళ్ళు ఇవా?
అందులాడే పెట్టేస్తున్నానండి. 6:00కల్లా మహానివేదన పెట్టేస్తున్నాను. చంద్ర దర్శనం అయిందనమాట. భోజనాలు వనభోజనం అనమాట మా ఇంట్లోనే.